बोलो भारत माता की भारत माता की అందరికీ నమస్కారం.
జై. జై.
రేపు అనగా 14th August రోజు తాండూరు పట్టణం నందు హర్ఘర్ అభియాన్లో భాగంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నెహ్రూ గంజ్ నుంచి స్టార్ట్ అయ్యి శివాజీ చౌక్, వివిహెచ్ఎస్, మర్రి చెట్టు, గాంధీ చౌక్, భద్రప్ప గుడి, మార్వాడి బజారు, డిఎస్పీ ఆఫీస్ నుంచి శాంతిమహల్ చౌరస్తా మీదుగా వినాయక్ చౌక్, ఇందిరా చౌక్, చివరికి అంబేద్కర్ చౌక్ బస్ స్టాండ్ దగ్గర ర్యాలీ ముగుస్తుంది. కాబట్టి ఈ ర్యాలీలో బీజేపీ శ్రేణులు, జాతీయవాదులు, వ్యాపార సంఘాల నేతలు, అదేవిధంగా కుల సంఘాల నేతలు, మహిళలు, విద్యార్థులు అందరూ కూడా పాల్గొని ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర బీజేపీ పార్టీ యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ముందుగా ఉదయాన్నే ప్రతి ఒక్క ఇంటిపైన హర్ఘర్ తిరంగా కార్యక్రమం అందరూ కూడా భారతీయ జెండాను ఎగురవేసి అక్కడి నుంచి కరెక్ట్ 10 గంటలకు నెహ్రూ గంజ్కు చేరుకోగలరని చెప్పేసి ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ, ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.